ప్రభుత్వం సంగతి చెప్పే మాత్రం బీఆర్ఎస్ నాయకత్వం ఉండదు అని కూడా ఈరోజు ఖచ్చితంగా నిలబడి కొట్లాడుతుంది నీతో అంటున్నావు. నువ్వు ప్రజాపాలన అంటున్నావు. నీ ప్రజాపాలనలో ఈరోజు మహారాష్ట్రలో ఏమని చెప్తావు? తెలంగాణలో నా సొంత నియోజకవర్గంలో ఎస్టీల మీద నేను దాడి చేసి జైలు పాలు చేసి నేను ఈరోజు అక్కడ ఫార్మాసిటీ కోసం కొనసాగిస్తున్నా అని మహారాష్ట్రలో చెప్తావా? లేకుంటే ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి నేను ఒక్కటి కూడా నెరవేర్చలేని మహారాష్ట్ర ప్రజలకు చెప్తావా? ఏ మొహం పెట్టుకొని నీ రాష్ట్రంలోనే నీకు ముఖం లేదు, ఈరోజు మహారాష్ట్ర పోయి ప్రచారం చేస్తున్నావు, నువ్వు ఎంతవరకు నిలబడతావని కూడా ఈ సందర్భంగా చెప్తున్నావు. నీ కుటుంబ పాలన కుటుంబ పాలన అన్నావు. ఈరోజు తిరుపతి రెడ్డి కానీ, ఓ రేవంత్ రెడ్డి కానీ, రేవంత్ రెడ్డి కుటుంబం కానీ ఈరోజు మొత్తం ఊరు మీద పడి దోచుకునే ప్రయత్నం ఏదైతే ఉందో దాన్ని ప్రజలందరూ కూడా, మీడియా సోదరులందరూ కూడా గమనించాలి.